హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ ఎండు చేపల ఇగురు తయారు చేశాను. ముందుగా వంకాయల్ని కట్ చేసుకుని సాల్ట్ వేసుకుని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎండు చేపలను కూడా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకున్నానండి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని అవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అవి త్వరగా ఫ్రై అవ్వడానికి, ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వడానికి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. అవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఏదైతే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయో అవి కూడా వేసేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయ్యే వరకు చక్కగా తిప్పుకున్నానండి. తిప్పుకుని ఒక లిడ్ పెట్టేసుకున్నాను. దీనిలోకి నేను చింతపండు పులుసు కానీ టమాటాలు కానీ యాడ్ చేయలేదండి. మేము సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు మామిడికాయల్ని చక్కగా చిన్న చిన్న పైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఎండపెట్టుకుంటామండి. అలా అవే వేసుకుంటాము. పులుపు చాలా టేస్ట్గా ఉంటుంది. అవి ఈ సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నానండి. అవి కారం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత దానిలోకి నేను కడిగి పక్కన పెట్టుకున్న ఎండు చేప ముక్కలను కూడా వేసేసుకున్నానండి. అవి వేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పి తిప్పుకుని దానిలో నేను ఏవైతే ముందు చెప్పిన ఎండు మామిడికాయ ముక్కలు ఉన్నాయో అవి కూడా వేసుకున్నానండి. అవి కొంచెం సేపు వాటర్లో నానబెట్టి వేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ను పోసుకున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నానండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. చక్కగా కలిపేసుకుని లిడ్ పెట్టేసుకున్నానండి. ఒక టెన్ మినిట్స్కి మనకు టేస్టీ టేస్టీ వంకాయ ఎండు చేపల ఇగురు రెడీ. నచ్చితే లైక్ చేయండి.